అందరికీ నమస్కారం. Telangana రాష్ట్రంలో పంట పెట్టుబడి సాయం కోసం రైతాంగం మొత్తం కూడా ఈరోజు 1000 కళ్ళతో ఎదురు చూస్తుంది. అయితే ఈ రైతాంగానికి ఈరోజు CM revanth Reddy గారు మరొక గుడ్ న్యూస్ని తెలియజేశారు. దాదాపుగా మీ ఖాతాలలో 20,000 జమ కాబోతున్నాయి. మీరందరూ ఇది అవాస్తవం అని చెప్పేసి భావించవచ్చు. అసలు మళ్ళీ 20,000 రూపాయలు మా ఖాతాలో వేస్తారా అనే సందేహం కూడా మీకు ఇప్పుడు మెదడులో మిగులుతూ ఉండొచ్చు. అయితే నిజమేనండి, ఇది Telangana రాష్ట్ర ప్రభుత్వం మరొక 20,000 రూపాయలు మీకు కనుక ఒక ఎకరం పట్టా కలిగి ఉంటే జమ చేయబోతుంది. ఎప్పుడు జమ చేయబోతుంది, ఎన్ని ఎకరాల వరకు జమ చేయబోతుంది, అసలు ఈ విధి విధానాలకి సంబంధించిన విధానం ఏంటిది అనే పూర్తి స్థాయి సమాచారాన్ని మీకు ఈ వీడియోలో నేను చాలా క్లుప్తంగా చాలా మంచి విశ్లేషణతో సమాచారం అందించబోతున్నాను. కాబట్టి తప్పకుండా వీడియోని మీరందరూ చివరి వరకు చూడండి, ప్రతి ఒక్క అంశాన్ని కూడా స్పష్టంగా తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్లోకి వెళ్ళిపోయే ముందు ఖచ్చితంగా ఈరోజు ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా నేను అడిగే ప్రశ్నకి సమాధానం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నేను అడిగే ప్రశ్న ఏంటి అంటే, Telangana రాష్ట్రంలో ఎన్ని ఎకరాలకి rythu Bharosa ఇస్తే బాగుంటుంది? 5 ఎకరాల, 10 ఎకరాల, 15 ఎకరాల, ఎన్ని ఎకరాలు అయితే అన్ని ఎకరాలని కామెంట్ చేయండి. మీ తోటి వారు కూడా కింద కామెంట్ సెక్షన్లో ఎన్ని ఎకరాలకు ఇవ్వాలని భావిస్తున్నారు అనేది కూడా ఒక్కసారి చూసుకొని పరిశీలన చేసుకునే ప్రయత్నం చేయండి. ఇక లేట్ చేయకుండా ఇవాళ లేటెస్ట్ అప్డేట్స్ విషయానికి వచ్చేసినట్లయితే, త్వరలోనే rythu Bharosa తప్పకుండా అందజేస్తామని చెప్పేసి CM revanth Reddy గారు నిన్న స్వతంత్ర వేడుకల సందర్భంగా ప్రకటన చేశారు. ఇక్కడ 7,500 రూపాయలు ఒక్క ఎకరాకి. అయితే మిగతా 20,000 మిగతా అమౌంట్ ఏంటివి అనేది చాలామందిలో ఆందోళన ఉండొచ్చు. వాటి గురించి కూడా మాట్లాడతాను. ఇప్పటికే ఉపసంఘం వేశాం, విధి విధానాలు విడుదల చేస్తాం, కాడబట్టిన రైతుకే భరోసా, అంటే ఖచ్చితంగా పంట పండించే రైతుకి మాత్రమే ఉంటుంది అని చెప్పేసి CM revanth Reddy గారు చాలా స్పష్టంగా చెప్తున్నారు. అయితే ఈ ఉపసంఘ వేశారు కదా, ఈ ఉపసంఘానికి సంబంధించిన మార్గదర్శకాల గురించి ప్రతి ఒక్క rythu కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే 10 ఎకరాలు కలిగిన వాళ్ళు ఈరోజు ఖచ్చితంగా ఈ rythu Bharosa విషయంలో కాస్త ఆలోచన విధానంతో ఉండాలి. పంట పెట్టుబడి సాయం కోసం ఎదురు చూస్తుంటారు కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చివరకు చూసే ప్రయత్నం చేస్తారని ఆశిస్తున్నాను. ఇక్కడ చూసుకోవచ్చు, 2 లక్షల రుణమాఫీకి సంబంధించి చాలా స్పష్టమైన సమాచారం వచ్చింది. అందరూ కూడా లీస్టుల కోసం ఎదురు చూస్తున్నారు, ఇంకా మాకు లీస్ట్ రాలేదు, లీస్ట్లో మా పేరు లేదు అని చెప్పేసి. వాస్తవానికి అప్పటికే ఈ రాష్ట్ర ప్రభుత్వం మూడో విడతలో దాదాపుగా 4 లక్షల మంది రైతులకి 5,600 లక్షల 5,000 కోట్ల రూపాయలను విడుదల చేసింది. నిన్ననే వాళ్ళకి సంబంధించి నిధులు అనేవి జమ అవ్వడం జరిగింది. మీకు ఎవరికైనా లిస్ట్లో పేరు లేకపోవడం కానీ మెసేజ్ కానీ రాకపోతే రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది అంటే, నాలుగో విడతల ఎవరికైతే ఈ 3 దాపాలలో మొదటి దాపా 18వ తారీఖు, రెండో దాపా 29, 30వ తారీఖులలో, అలాగే మూడో దశకి సంబంధించి ఆగస్టు 15వ తారీఖు నాడు రాష్ట్ర ప్రభుత్వం నిధులు విడుదల చేసింది. అయితే ఈ 3 స్టేజ్లలో 1, 2, 3 స్టేజ్లలో మీకు అర్హత ఉన్నది అని మీకు తెలిసి ఈ రుణమాఫీ కాకుంటే ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మీకోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా నాలుగో విడతని ప్రవేశపెట్టింది. ఈ నాలుగో విడతలో మీకు ఖాతాకి అర్హత కనుక కలిగి ఉంటే మాత్రం డబ్బులు జమ చేస్తామని చెప్పేసి చెప్తుంది. ముఖ్యంగా ఈ రుణమాఫీ గురించి నేను ఇక్కడ మాట్లాడక తప్పదు. మొదటిగా రేషన్ కార్డు లేకపోతే రుణమాఫీ అనేది ఎవరికి కాలేదు. కాబట్టి మీ అందరికీ కూడా అర్హత కలిగి ఉంటే ఖచ్చితంగా రుణమాఫీ జమ అవుతుంది. ఇక రెండోది ఇన్కమ్ ట్యాక్స్ అంటే IT returns కడుతున్న వాళ్ళు, ఉద్యోగస్తులు, పెన్షన్లకి సంబంధించి గ్రూప్ 4 పై స్థాయికి ఉన్న వాళ్ళకి కూడా పడలేదు. సో మీరు కూడా ఒక్కసారి మీ విన్నపాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేసుకోండి. ఇక మొత్తానికి ఇక్కడ ఒక్క సమాచారం మీకు తెలియజేస్తాను, స్పష్టంగా చూసుకోండి. మూడో విడతకి సంబంధించి 5 కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం దాదాపుగా 4,46,832 మంది రైతులకి గురువారం మాఫీ చేసింది. ముఖ్యమంత్రి revanth Reddy గారు ఖమ్మం జిల్లా వైరా బహిరంగ సభలో లబ్ధిదారులకు చెక్కులు పంపిణీ చేసి మూడో విడత రుణమాఫీ ప్రారంభించారు. గురువారం బ్యాంకులకి సెలవు కావడంతో శుక్ర శనివారాలలో రైతుల ఖాతాలలో జమ కానున్నాయనే సమాచారాన్ని చూసుకోవచ్చు. సో మీకు ఇక అర్థమైందని అనుకుంటున్నాను. మొత్తానికి ఈ శుక్ర శని ఆదివారాలలో ఒకటి వరలక్ష్మి వ్రతం సందర్భంగా కొన్ని బ్యాంకులకు సంబంధించి హాలిడేస్ ఉన్నట్లుగా సమాచారం ఉంది. ఇక శనివారంకి సంబంధించి బ్యాంకులకి హాలిడే ఉంటుంది కాబట్టి సో ఒంటిపూటకి సంబంధించి కావచ్చు, లేదంటే రెండో శనివారానికి సంబంధించి కావచ్చు, ఇప్పటికే చాలా బ్యాంకులకి ప్రత్యేకమైన హాలిడేస్ ప్రకటిస్తున్నారు కాబట్టి సో అదొకటి, దానివల్ల కూడా రైతుల ఖాతాలో జమ కాకపోవచ్చు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. ఇక అటు ఆదివారం కూడా ఉండటంతో ఇవి కాస్త ఇబ్బందికరంగా రైతులకు ఉంటాయనే సమాచారాన్ని కూడా ఖచ్చితంగా మీరు తెలుసుకోవాలి. ఇక rythu Bharosaకి సంబంధించి ఇక్కడ ఒక్కసారి మీరు మాట్లాడుకున్నట్లయితే ఇప్పుడే నేను చాలా వివరంగా చెప్తాను, వినండి. rythu Bharosa గతంలో కేసీఆర్ గారు 4,000 రూపాయలతో 2018లో ప్రారంభించి దాన్ని 5,000కు చేసి 2023 వరకు కూడా కొనసాగించారు. ఇప్పుడు 2023 కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం డిసెంబర్ 9వ తారీఖు నాడు ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది అంటే, మేము ఖచ్చితంగా 15,000 రూపాయలు ఏడాదికి కారుకి 7,500 రూపాయలు ఇస్తాం, కానీ కేవలం పంట పండించే రైతులకి 5 ఎకరాల రైతులకి అందిస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. దీనికోసమే ఒక సబ్ కమిటీ, మంత్రివర్గ సబ్ కమిటీని ఏర్పరిచింది. ఈ మంత్రివర్గ సబ్ కమిటీ ఇచ్చే నివేదిక ఆధారంగా CM revanth Reddy గారు ఆమోదం తెలపబోతున్నారు. మనకున్న సమాచారం ప్రకారం ఈ సబ్ కమిటీ ఏమి సూచనలు చేస్తుంది అంటే, ఈరోజు రాష్ట్రంలో ఉన్న రైతాంగం నుండి, ప్రముఖుల నుండి అభిప్రాయాలు స్వీకరిస్తుంది. ఎన్ని ఎకరాలకి rythu Bharosa ఇవ్వాలి అని. చాలామంది 10 ఎకరాలకి rythu Bharosa ఇవ్వాలి అని చెప్పేసి కోరుతున్నట్లుగా తెలుస్తుంది. కానీ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం 90% మంది రైతుల వద్ద 5 ఎకరాల పంట కలిగి ఉంటే కేవలం 10% మంది రైతుల వద్దే దాదాపుగా 10 దాదాపుగా 5 ఎకరాలకు పైబడి ఉన్నది కాబట్టి ఈ 90% మంది రైతులకు ఇచ్చినా కూడా చాలామంది ఆనందం వ్యక్తం చేస్తారని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్నట్లుగా తెలుస్తుంది. 90% మంది రైతులకు కావాల్సిన నిధులు 15,000 కోట్లు అయితే 100%కి కావాల్సిన నిధులు 22,000 కోట్ల రూపాయలు ఒక్క ఎకరాకి 7,500 రూపాయలు ఇస్తే మీరే ఆలోచన చేయండి, ఎన్ని ఎకరాలకు rythu Bharosa ఇస్తే బాగుంటుంది అనేది ఒకసారి చెప్పండి. అలాగే వ్యవసాయ కూలీలకు ఈ ఏడాది నుంచి 2024 నుండే 12,000 రూపాయల ఆర్థిక సాయాన్ని రాష్ట్ర ప్రభుత్వం అందించబోతుందని నిన్న స్వతంత్ర వేడుక సందర్భంగా CM revanth Reddy గారు ప్రకటించడం జరిగింది. అలాగే రెండోది 500 రూపాయల బోనస్ గురించి కూడా ప్రకటించడం జరిగింది. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా ప్రతి ఏడాది ఇచ్చే పిఎం కిసాన్ నిధులకి సంబంధించిన 2,000 రూపాయలకి సంబంధించి కూడా సెప్టెంబర్ చివరిలో లేదంటే అక్టోబర్ నెలలో ఇస్తామని చెప్పేసి ఒక అప్డేట్ని కూడా అందజేయడం జరిగింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, 7,500 రూపాయలు ఒక్క ఎకరా పట్టా కలిగి ఉంటే మీకు rythu Bharosa ద్వారా వస్తాయి. 2,000 రూపాయలు పిఎం కిసాన్ నిధులు, సన్న రకం వడ్లు 33 రకాల వేసి ఉంటే మాత్రం 500 రూపాయల బోనస్ వస్తుంది. అలాగే 12,000 రూపాయల కూలీలకి సంబంధించిన ఆర్థిక సాయం మొత్తం 20,000 రూపాయల వరకు మీ ఖాతాలలో జమ కాబోతున్నాయనే సమాచారం చూసుకోవచ్చు. రుణమాఫీ సమస్యల కోసం కలెక్టరేట్లలో ప్రత్యేక కౌంటర్లు, భూ సమస్యల పరిష్కారానికి సమగ్ర చట్టాన్ని ఏర్పరుస్తున్నాం. గోల్కొండ కోటలో జెండా ఎగరేసి CM revanth Reddy గారు ప్రజల్ని ఉద్దేశించి మొత్తానికి ఒక ప్రసంగాన్ని ఇచ్చారనే సమాచారాన్ని కూడా స్పష్టంగా తెలుసుకోవచ్చు. సో నాకు తెలిసి నా ఛానల్ని చూసే వారందరికీ కూడా ఒక స్పష్టమైన ఇన్ఫర్మేషన్ వచ్చిందని అనుకుంటున్నాను. Telangana రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం rythu Bharosa నిధులను అనేవి విడుదల చేయబోతుంది. ఎప్పుడు విడుదల చేయబోతుంది అంటే ఉపసంఘం ఇచ్చిన నివేదిక ఆధారంగా చేయబోతుంది. అయితే నా దగ్గర ఉన్న సమాచారం ఏంటి అంటే ఈ ఉపసంఘం మార్గదర్శకాలు విడుదల చేయడానికంటే ముందు Telangana రాష్ట్రంలో రేషన్ కార్డులు అనేవి రావాలి. ఈ రేషన్ కార్డులు వచ్చిన తర్వాతనే ఈ మార్గదర్శకాలు ఎన్ని ఉన్నా కూడా అప్పుడే ప్రకటిస్తారనే సమాచారం తెలుస్తుంది. వానాకాలం సీజన్లో కూడా బహుశా 5,000 రూపాయలతోనే Rythu Bandhuను కొనసాగిస్తారనే సమాచారం అయితే తెలుస్తుంది. మొత్తానికి ఈరోజు Telangana రాష్ట్రంలో Rythu Bharosaపై ఒక ప్రకటన జరిగినా కూడా ఈ పూర్తి స్థాయి నివేదికలపై ఆమోదం పొందడానికి మాత్రం 2 ఎగువ దివస అంటే మొత్తానికి అసెంబ్లీలో అలాగే మండలీలలో చర్చలు జరిగిన తర్వాత నిర్ణయం తీసుకుంటామని చెప్పేసి గతంలో తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పారు. ఇప్పటికే జూలైలో నడిచిన 12 రోజుల 11 రోజుల పాటి అసెంబ్లీ సమావేశాలలో rythu Bharosa గురించి ఎక్కడా కూడా మాట్లాడిన పరిస్థితి లేదు. కాబట్టి ఈ rythu Bharosa బహుశా ఈ వానాకాలం సీజన్ ఎండింగ్లో ఇచ్చే అవకాశాలు అయితే అవుపిస్తున్నాయి. సో మొత్తానికి Telangana రాష్ట్రంలో తాజాగా Rythu Bharosaకి సంబంధించి ఒక గుడ్ న్యూస్ అప్డేట్ వచ్చింది. ఈరోజు నేను Rythu Bharosaతో పాటు రుణమాఫీకి సంబంధించిన సమాచారం కూడా మీతో మాట్లాడాను. అలాగే 12,000 రూపాయల కూలీలకు ఇచ్చే అంశం గురించి 4,50,000 ఇందిరమ్మ ఇండ్ల 50,000 ఇందిరమ్మ ఇండ్లను కూడా రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా నియోజకవర్గానికి 3,500 చొప్పున ఒక్క ఇంటి నిర్మాణానికి 5 లక్షల నుండి 6 లక్షల రూపాయల ఆర్థిక సాయంతో అందించబోతుందనే సమాచారం గురించి కూడా ఈ వీడియోలో మీకు చెప్తున్నాను. సో ఈ రోజున్న లేటెస్ట్ అప్డేట్స్ ఇవి. ఇంకా ఏమి అప్డేట్ వచ్చినా కూడా మీకు మన ఛానల్ ద్వారా తదుపరి వీడియోలలో తెలియజేస్తుంటాను కాబట్టి ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.